బీఆర్ఎస్లో గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి పరిణామాల దృష్ట్యా ముఖ్యంగా కవిత చేస్తున్నటువంటి ఆరోపణలు, వ్యాఖ్యలు పార్టీలో ఎవరికీ కూడా నచ్చడం లేదు. ఇక చివరికి KCR కూడా ఎటువంటి నిర్ణయం తీసుకోలేక తర్జన వర్జన పడుతున్నటువంటి సమయంలో ఇక తుది దశకైతే చేరింది. నిన్న హరీష్ రావుని, సంతోష్ రావుని ఆవిడ ఆరోపించడం, అవినీతి పరులందరూ కూడా KCR చుట్టే ఉన్నారు దెయ్యాల్లాగా అంటూ అనడం, ఇవన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీకి తీవ్ర నష్టాన్ని కలిగిస్తున్నాయి. దీనివల్ల వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ పూర్తిగా నష్టపోయే ప్రమాదం ఉందని ఇప్పుడైతే సంచలన నిర్ణయం తీసుకుని ఆవిడనైతే సస్పెండ్ చేసేశారు. బహుశా KCR ఇది ఊహించి ఉండకపోవచ్చు, బహుశా అతనికి బాధ కూడా కలిగించి ఉండొచ్చు, కానీ తప్పదు, ఇంకా పార్టీ నుంచి అయితే ఆమెనైతే తీయడం జరిగిందంటూ ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ కార్యదర్శులు సోమ భరత్ కుమార్ అలాగే టి రవీంద్ర కుమార్ ఇద్దరు కూడా సంతకాలు చేసి ఆమెకైతే సస్పెండ్ చేశారు. కవిత కూడా తనను సస్పెండ్ చేసేస్తారని తెలిసే బహుశా ఈ వ్యాఖ్యలు చేసి ఉండొచ్చు. ఆవిడ కూడా ఇప్పుడు కొత్తగా ఒక పార్టీ పెట్టుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి అన్న మాట కూడా వాస్తవమే. అయితే తను పెట్టబోయే కొత్త పార్టీకి రెండు పేర్లు అయితే నిర్ణయించుకుంది. అందులో ఏదో ఒక పేరు అయితే తుది నిర్ణయానికి అయితే వస్తుంది. అందులో ఒకటి టీఆర్ఎస్, రెండేమొచ్చేసి తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి. ఈ రెండిట్లో ఏదో ఒకటైతే నిర్ణయించుకునే అవకాశం అయితే ఉంది. ఆవిడ ఖచ్చితంగా పార్టీ పెట్టే ఆలోచనలోనే ఉన్నారు.